పీ ఫోర్ దీన్నైతే ఒక అద్భుతంగా చూపించుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా పీ ఫోర్ మీద చాలా ఆశలు పెట్టుకుంది. పేదలందరినీ కూడా ధనికులుగా మార్చడానికి ఈ పీ ఫోర్ ఉపయోగపడుతుంది అనేది బడా బడా పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ గనక ముందుకొస్తే చాలా వరకు చాలా నిరుపేద కుటుంబాలని దత్తత తీసుకుంటే కనీసం వాళ్ళ వ్యాపారాల్లో ఒక రెండు శాతం అయినా సరే పేద ప్రజల మీద పెడితే, అంటే వాళ్ళని ఒక రకంగా వాళ్ళని అడాప్ట్ చేసుకుంటే, దత్తత చేసుకుంటే పేద ప్రజలందరూ కూడా ధనికులుగా మారే అవకాశం ఉంటుంది, వాళ్ళకి ఉపాధి అవకాశాలు సమృద్ధిగా లభిస్తాయి అనేది ఈ పీ ఫోర్ యొక్క ప్రధాన ఉద్దేశం. కానీ ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు వీళ్ళ దగ్గర లేదంటే ఎన్ఆర్ఐలో అక్కడ కాకుండా అది ఉద్యోగుల వరకు వచ్చేసింది. ఉద్యోగులను దత్తత తీసుకోమంటున్నారు, ఉపాధ్యాయులను దత్తత తీసుకోమంటున్నారు, ఎక్సైజ్లో ఉన్న అధికారులకు కూడా మెసేజ్లు వస్తున్నాయంట, మీరు కూడా వీలైతే రెండు మూడు కుటుంబాలు దత్తత తీసుకోండి అని మెసేజ్లు పెడుతున్నారట, ఆ యాప్లో రిజిస్టర్ అవ్వమని చెప్తున్నారట. అంటే ఇది ఉద్యోగులకు కూడా ఒక రకంగా ఇబ్బందికరమైన వాతావరణంగా మారిపోయింది. ఓకే, తెలుగుదేశం పార్టీ ఆలోచన మంచిదే, వాళ్ళ నిర్ణయం మంచిదే, పీ ఫోర్ కార్యక్రమం అమలు కావాలి. కానీ అది సాధారణ ఉద్యోగుల మీద గనక ప్రభావం చూపిస్తే రేపొద్దున వాళ్ళని ఒత్తిడి గురి చేస్తున్నారు అనేది కనుక వాళ్ళు ఫీల్ అయితే భవిష్యత్తులో ఇబ్బందే. అంటే ఒక రకంగా బలవంతపు దత్తత, అంటే బలవంతంగా ఒకళ్ళని అడాప్ట్ చేసుకున్న ఒక కుటుంబాన్ని లేదంటే ఇబ్బందులు పెడతామనో బ్లాక్మెయిలింగ్ ఏదో చేస్తే ఎన్నాళ్ళు చూసుకుంటారు వాళ్ళు? ఎన్నాళ్ళు ఆ కుటుంబాన్ని దత్తత తీసుకొని రిజిస్టర్ అయితే చేసుకుంటారు, ఓకే రెండు ఫ్యామిలీస్ అని చెప్తారు. వాళ్ళకి వీళ్ళు ఎలాగ చేయగలుగుతారు? రేపొద్దున మళ్ళీ దానికి ఒక టీం కావాలి. వీళ్ళు సరిగ్గా కుటుంబాన్ని చూసుకుంటున్నారో లేదా పర్యవేక్షించే టీము, కోఆర్డినేషన్ చేసే టీము, సమన్వయపరిచే టీం మళ్ళీ ఇంకోటి ఉండాలి. ఈ పీ ఫోర్కు సంబంధించి ఆల్రెడీ పీ ఫోర్ ఆఫీసులు పెడతామని చెప్తున్నారు, ఆ నియోజకవర్గానికి ఒక కోఆర్డినేటర్ని పెడతామంటున్నారు, వీళ్ళందరికీ అది కూడా జరుగుతుంది. ఇదంతా రేపు ఆగస్టు పదిహేను తర్వాత దీనికి సంబంధించి విధి విధానాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా పీ ఫోర్ అద్భుతంగా సాగాలి. కాకపోతే బలవంతపు దత్తత అనేది కనుక ప్రజల్లోకి వెళ్తే ఆ పీ ఫోర్ ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది ఇక్కడ ప్రశ్నార్థకం.